హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో అందరైతే అడిగారన్నమాట, అక్క మీరు ఎక్కువ డ్రెస్సులు వేసుకుంటారా, సారీస్ కట్టుకుంటారా, ఏ వీడియోలో కూడా అసలు సారీస్ కట్టుకున్నట్టుగా కనిపించది అని చెప్పారు. సో నేను కట్టుకుంటానండి. సో నా కలెక్షన్ మీకు చూపించుదామని అనుకుంటున్నాను. ఎందుకంటే పాప ఉండడం వల్ల సో నేను ఉన్న డ్రెస్ తోటే నేను వీడియోలు తీయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వీడియోస్ కోసము నేను మేకప్ వేసుకొని అది ఇది అయితే నేను ఎక్కువ చేయడం నాకు ఇష్టం ఉండదు. సో నాకు అనిపించేది ఏంటిది అని అంటే, సో మనం చేసే కంటెంట్ బాగుందా లేదా అనేది ఇంపార్టెంట్. సో మన డ్రెస్ కాదని నాకు అనిపిస్తుంది. కాబట్టి నేను ఉన్న దాంతోటే మీకైతే చూపిస్తున్నాను. సో ప్లీజ్ కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కానీ అన్సబ్స్క్రైబ్ అయితే చేయకండి ప్లీజ్. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం అన్నమాట. సో కలెక్షన్స్, సారీ కలెక్షన్ ఎలా ఉంది ఏంటిది అయితే మీకు చూపిస్తాను. సో ఫస్ట్ సారీ చూపిస్తాను మీకైతే. ఇది చూడండి, ఇదైతే నా శ్రీమంతం సారీ అన్నమాట. సో చూపిస్తాను, పట్టు సారీ. సో చాలా బాగుంది. సో మా అమ్మ వాళ్ళు, మా వదిన వాళ్ళు తీసుకొచ్చిన సారీ అన్నమాట, శ్రీమంతంది. నాకు చాలా ఇష్టం ఈ సారీ అంటే. సో దీని బ్లౌజ్ అయితే ఇలా ఉంది. సో చూడండి, చాలా బాగుంది. సో నేనైతే ఇవి పూసలన్నీ వేసుకున్నాను. సో మంగం వరకు వేయకుండా నేనే చేయితోటి వేసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ కలెక్షన్ అయితే ఇది అన్నమాట, గ్రీన్ కలర్ నాకు చాలా బాగా ఉంది. సో థర్డ్ వన్ వచ్చేసి అయితే, సారీ సెకండ్ వన్, సో ఇది అన్నమాట. చూడండి, ఇది అయితే మా చిన్నదాని ఫంక్షన్ అప్పుడు మా అత్తమ్మ తీసుకొచ్చింది. సో చూడండి, వేసుకుంటేనే చాలా బాగుంది. కానీ నాకు టైం కుదరక నేను కట్టుకోను. సో దీని బ్లౌజ్ అయితే నేను ఇట్లా కుట్టుకున్నాను, నేనే స్టిచ్చింగ్ చేశాను అన్నమాట. చూడండి, కొత్తగా ట్రెండింగ్ నడుస్తుందని ఇలా ట్రై చేశాను. సో వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అన్నమాట. సో బ్యాక్ సైడ్ కూడా సో ఇలా ఉంది. సో ఇది సెకండ్ వన్ నా కలెక్షన్ అన్నట్టు. సో ఈ గ్రీన్ అయితే ఇంకో గ్రీన్, ఇది ప్యారెట్ గ్రీన్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో అసలు, నాకు చాలా బాగా నచ్చింది.
సో ఇది అయితే మ్యారేజ్ డే అప్పుడు మా ఆయన తీసుకున్నాడు. సో పట్టు సారీసే మీకు ముందు చూపించేటి అన్ని పట్టు సారీస్ అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. సో నేను వేసుకున్న సో ఇది అయితే చూడండి, ఈ బ్లౌజ్ అయితే నేను బాహుబలి హ్యాండ్స్ కుట్టుకున్నాను. సో నేను కుట్టుకోలేదు, వేరే వాళ్ళ దగ్గర వేసాను అన్నమాట. చూడండి ఇట్లా అయితే వచ్చేసింది. సో ఇవన్నీ అయితే నేను స్టిచ్ చేశాను హ్యాండ్స్ తోటే, మంగం వర్క్ లాగా. సో వేసుకున్నా కానీ చాలా చాలా బాగుంటుంది, కానీ నేను వేసుకోను కదా. సో అన్నీ కొని పెట్టడమే. సో ఇది చూడండి, సో ఇది ఉల్టా పల్టా ఉంది, సో పర్లేదు. సో ఇది కూడా మా పెద్దన్నయ్య తీసుకొచ్చిండు అన్నమాట, మా చిన్న అమ్మే 21st అప్పుడు ఈ సారీ. సో దీని పళ్ళు కూడా చాలా బాగుంది. సో ఇలా ఉంటదన్నమాట. సో బాగుంది. సో ఈ సారీ పైన సో నేనైతే మంగం వర్క్ వేయించుకున్నాను బ్లౌజు. ఇది ఆల్రెడీ మీకు వీడియో పెట్టాను నేను, దీని ప్రైస్ ఏంటిది ఏంటిది అనేది అయితే పెట్టాను చూడండి. సో చాలా బాగుంది, చాలా తక్కువ ప్రైస్ కూడా నాకు కుట్టి వాళ్ళు ఇచ్చారన్నమాట. సో ఇప్పుడు శారీ పైన బ్లౌజ్ ఇది చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట. సో నేను మ్యాచింగ్ చేసి ఒక్కదానికి కాదు, ఇది ఎన్నో ఆటికి కూడా మ్యాచ్ అవుతుంది, అసలు చాలా బాగుంది అన్నట్టు ఇది. సో ఇంకోటి ఇది చూడండి, ఇదైతే చాలా చాలా బాగుంది. సో నాకు కూడా చూడండి కట్టుకుంటే కూడా చాలా బాగా కనిపిస్తుంది కదా. సో ఇది చూడండి, సో దీనిపైన బ్లౌజ్ అయితే ఇదన్నమాట. సో ఇది చూడండి, ఈ బ్లౌజ్ అయితే ఇట్లా కుట్టించుకున్నాను నేను. ఇది సారీ పీస్ అన్నమాట, ఇట్లా మధ్యన డిజైన్గా కుట్టేసింది ఆమె, చాలా బాగుంది. సో ఇది కూడా నేను శ్రీమంతానికి సో కట్టుకున్నా. ఇది శ్రీమంతానికి ఫస్ట్ కట్టుకొని కూర్చున్న తర్వాత అమ్మ వాళ్ళు ఆ సారీ పెట్టిర్రు కదా, సో దానిపైన నాకు మొత్తం శ్రీమంతం జరిగింది. కానీ ఫస్ట్ అయితే నేను దీనిపైన కూర్చున్నాను అన్నమాట. సో ఇది చూడండి, సో ఎల్లో కలర్ శారీ అన్నమాట. ఫస్ట్ ఫస్ట్ నేను ఇది తీసుకున్నాను. సో చాలా బాగుంది. సో దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సో ఇవన్నీ నా పట్టు శారీస్. ఇంకా కొన్ని ఉన్నాయి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ పెట్టేశాను. సో ఎందుకంటే నాకు ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి పెట్టుకోవడానికి కొన్ని అక్కడ పెట్టేశాను. సో ఇవి మాత్రమే మీకు చూపించాను అన్నమాట. సో ఇప్పుడైతే నార్మల్ శారీస్ నేను చూపిస్తాను మీకు, ఓకేనా?
సో ఇవి నార్మల్ సారీస్. సో ఇలా సో సింపుల్గా ఉన్నా కానీ చాలా బాగుంది. నాకైతే నా అన్ని సారీస్లలో ఇది నాకు బాగా నచ్చిన సారీస్ అన్నమాట. ఇది మాత్రం మా పాప అన్న ప్రసన్నప్పుడు సో మా వదిన తీసుకొని వచ్చింది. సో వేసుకున్నా కానీ చాలా చాలా బాగుంది కదా, నాకైతే చాలా ఇష్టం అన్నమాట. సో ఇదైతే దీని బ్లౌజ్ అన్నమాట. సో సింపుల్ సారీలలో ఇదొకటి. సో ఇదొకటి. ఈ సారీ సింపుల్గా ఉన్నా కానీ చాలా డిజైన్గా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇదొకటి. సో ఇదొకటి చాలా బాగుంది ఇది. సో కింద చూడండి చక్కగా డిజైన్తో చక్కగా ఇచ్చారు. సో ఇది ఉల్టా. సో దీని బ్లౌజ్ అయితే ఇది అన్నమాట. సో చాలా బాగున్నా ఇది కూడా. సో మా వదిన వాళ్ళు మా పాప ఎంటికలు తీసేటప్పుడు తీసుకొచ్చిండ్రు అన్నమాట ఈ సారీ. ఇది కూడా నాకు చాలా నచ్చిన సారీ. సో ఇది బ్లౌజ్. సో చాలా ఇష్టం నాకు సింపుల్ సారీస్. సో ఈ సారీ ఇది చూడండి ఎంత సింపుల్గా, ఎంత న్యాచురల్గా, ఎంత బాగుందో. చిన్న చిన్న బుట్టీస్, సో ఫ్లవర్స్ చాలా బాగుంది కదా. సో నేను వేసుకున్నా కానీ సో చాలా బాగుంది. సో ఇది దీని బ్లౌజ్ అన్నమాట. సో ఇవి మళ్ళీ ఎందుకు నేను ఇవి చూపిస్తున్నాను అంటే ఇవి ఉన్నాయి కదా, సో ఇవన్నీ మనం కూడా హ్యాండ్స్ తోటి వేసుకోవచ్చు. సో అందుకే మీకు చూపిస్తున్నాను. సో చూడండి చాలా బాగున్నాయి. సో నేను కూడా కొన్ని వేసుకుందామని ట్రై చేశాను. ఇది ఫుల్ సారీ మీకు చూపిస్తాను ఎలా ఉందో, ఓకేనా? సో సరిగ్గా కనిపించట్లేదు. ఇవన్నిటి కింద కూడా ఉన్నాయి, బార్డర్లో వస్తుంది. సో చూడండి ఎంత బాగుందో అసలు కదా. నాకైతే చాలా చాలా ఇష్టం అన్నమాట. సో ఎంతగా రెడీ అయినా, ఎంత సారీ కట్టుకున్నా కానీ ఈ లుక్ వేరుంటుంది అన్నమాట. చూసారా ఎంత బాగుందో అసలు. నాకు చాలా ఇష్టమైన సారీ, అందుకే మళ్ళీ మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి.
ఇవన్నీ అయితే పట్టు సారీస్ ఇంకా చాలా ఉన్నాయి. కానీ నేను అమ్మ వాళ్ళ ఇంటి కూడా ఉంచానని చెప్పాను కదా! సో, అందులో ఇవి కొన్ని అన్నమాట. సో, ఇవన్నీ పట్టు సారీస్. సో, సింపుల్ సారీస్ కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ సింపుల్ సారీస్. ఇవి సింపుల్ సారీస్. ఇవి పట్టు సారీస్. ఇవి అన్నమాట. సో, ఇన్ని సారీస్ ఉన్నా మీరు ఎందుకు కట్టుకోరు అక్క అని మీకు డౌట్ రావచ్చు. కానీ సో, ఎందుకంటే నాకు టైం సరిపోదు. నేను కట్టుకోలేను. సో, ఎందుకంటే పాప ఉంది. సో, తనని చూసుకుంటూ ఇవన్నీ కట్టుకోని నాకు అసలు తనను చూసుకోవాలనేది అంటే I mean నాకు అంత కంఫర్టబుల్‌గా ఉండదు. అందుకే నేను ఇలానే ఉంటాను. సో, ఎటైనా ఫెస్టివల్‌కు అటు ఇటు వెళ్ళేటప్పుడు అయితే ఖచ్చితంగా నేను కట్టుకుంటాను. సో, హాఫ్ సారీస్, డ్రెస్సెస్ ఇలా సారీస్ కూడా నేను యూజ్ చేస్తాను. సో, నాకు బయటికెళ్ళినప్పుడు వీలు లేక నేను వీడియో తీసి మీకు పెట్టకపోవచ్చు. సో, కొన్ని కొన్ని శారీస్ పైన కూడా ఉన్నాయి చూడండి. సో, డ్రెస్సులు కూడా నేను వేసుకుంటాను. అన్నీ వేసుకుంటాను. సో, మీకోసం చూపించానన్నమాట. నన్ను అంటే అడిగారు సారీస్ కట్టుకోరా అక్క అని. ఇన్ని సారీస్ ఉన్నా కానీ నేను కట్టుకుంటాను సందర్భం వచ్చినప్పుడు. కానీ పాప ఉంది కాబట్టి తనకు కూడా నేను కంఫర్టబుల్ ఇవ్వాలి. నేను కూడా కంఫర్ట్‌గా ఉండాలి కాబట్టి సో, నేనైతే ఎక్కువ నేను రెడీ అవ్వడానికి నాకు ఇష్టం ఉండదు. సో, నేను ఇట్లానే న్యాచురల్‌గా ఇలానే నాకు నచ్చినట్టుగానే ఉండాలని నేను ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు ఇలానే ఉండడం ఇష్టం కాబట్టి. సో, ఇది అన్నమాట na saree collection. సో, ఇంకా ఉన్నాయి. సో, ఇంకా ఎప్పుడైనా మీకు ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేస్తాను. సో, నేను నెక్స్ట్ వీడియోలో డ్రెస్సెస్, హాఫ్ సారీస్ నేను మీకైతే లాంగ్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను. సో, ఖచ్చితంగా చూడండి. ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో, మీ ఆదర అభిమానం వల్ల నేను ఇంతవరకు వచ్చాను. సో, చిన్న పాపను పట్టుకొని ఎంతో కష్టపడుకుంటూ నేను వీడియోస్ తీస్తున్నాను. మీరు ప్రతి వీడియోలో మీరు చూసే ఉంటారు. సో, ఇలానే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Bye bye.